దివ్వెల మాధురి గారికి నాగార్జున గారు నోటికి ఏదొస్తే అది వాగకు అని చెప్పి వార్నింగ్ ఇచ్చారు. ఇది ట్రోల్స్ కూడా భలే అవుతోంది. ఇది అక్షరాల నిజం కూడాను. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే పొగురు బట్టి మాట్లాడుతుందేమో ఆవిడ అనిపిస్తోంది నాకు. ఏదైనా ఒక ఇంటిలో మనం చాలా రోజులు ఉన్నాము అంటే అసహనానికి లోనవుతాం. అంటే మనకు ఓపిక నశించిపోతుంది. అక్కడి నుంచి బయటకు వచ్చేయట్లేదు, సెల్ ఫోన్లు వాడేయట్లేదు, లేదా టీవీ చూసేయట్లేదు. బయటి ప్రపంచంతో మనకు సంబంధం ఉండదన్నమాట. నిజంగా చెప్పాలి అంటే ఇది ఒక నరకం. కాకపోతే వాళ్ళు ఏదో డబ్బుల కోసం ఆ కప్పు గెలిస్తే ఏదో కిరీటం వస్తుంది అని చెప్పి వెళుతున్నారు. అది మనకు అనవసరమైన విషయం. కానీ ఈ మాధురి అనే ఆవిడ పొగురు బట్టి కాకపోతే ఈ మధ్యనే వెళ్ళింది ఆవిడ. ఆవిడేం చాలా రోజులుగా అక్కడ లేదు. వైల్డ్ కార్డ్ ఎంట్రీ దాకా ఎంట్రీతో వెళ్ళింది. అంటే ఈవిడకి అంత కోపం, అంత ఆవేశం, అంత ఫ్రస్ట్రేషన్ రావాలి అంటే చాలా రోజుల సమయం పడుతుంది. అంటే ఒక 15 రోజులు 20 రోజుల తర్వాత ఈవిడికి కూడాను ఆ ఓపిక నశించిపోయి అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది లేదా కోపంగా మాట్లాడుతుంది అంటే దానికి ఒక అర్థం ఉంది. పాపం వాళ్ళు అన్ని రోజులు ఇంకా ఉన్నారు, వాళ్ళకు కొంచెం మైండ్ అనేది డిసప్పాయింట్కి గురై ఉంటుంది. వాళ్ళు ఏదైనా పొరపాటుగా మాట్లాడితే మనం అంగీకరించవచ్చు. కానీ నిన్న లేక మొన్న ఆటికి పోయి నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఉంది, వాళ్ళందరిపైన ఆవేశపడతా ఉంది అంటే ఈవిడకి ఏమాత్రం సహనం అనేది లేదు. ఇంకా కొంతమంది ఇప్పుడు చాలా అంటే చాలా గొప్పగా మాట్లాడుతున్నారు దువ్వాడ శ్రీనివాస్ గురించి. ఎలా భరిస్తున్నావయ్యా నువ్వు ఆవిడని? అది కూడా వాస్తవమే కదా. దువ్వాడ శ్రీనివాస్ ఈవిడని భరిస్తున్నాడు అంటే ఒక్కటే, 60 versus 30 మీకు అర్థమయ్యే ఉంటుంది. ఆ ఒక్క విషయంలో భరిస్తున్నాడు కానీ ఇంకా ఎక్కడా భరించవలసిన అవసరమే లేదు అని చాలామంది మాట్లాడుతున్నారు. మీకు ఇంకొక విషయం చెప్పాలి మిత్రులారా. ఎక్కువ శాతం దివ్వెల మాధురి కావాలనే ఆవేశపడుతుంది అని ప్రేక్షకులు అనేది సైన్ చేసేసారు. ఆవిడ కావాలనే మాట్లాడుతోంది. నిజంగా అక్కడ అంత ఆవేశపడాల్సిన సందర్భం జరగకపోయినా ఆవిడ ఆవేశపడుతుంది అని చాలామంది అనుకుంటున్నారు. మీ కామెంట్ ఏమిటి?